నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
ఆరాధింపను చేరితిమి ఉదయ శుభకాంతి ప్రభవింపగా. దేవా నేడు శుభకాంతి విరజిమ్మగా. విభవముగను ప్రభాకరముగను విరియుని తేజంబులర్ప కవిగణంబుల కూడి భక్తిని ఆత్మతో సత్యంబుతోడ ప్రభువా నిన్నారాధింపను చేరితిమి ఉదయ శుభకాంతి ప్రభవింపగా. దేవా నేడు శుభకాంతి విరజిమ్మగా. గమ్మిన నుండి అరుణోదయము దనుక హరిగావు నీవే కదా. దేవారాత్రి హరిగావు నీవే కదా. విరివిగా మా హృదయ సీమన్ నెరసియుండిన చీకటులు దరిమి శాంతమైన మనసు దయ ప్రసాదింపను భజింతు ప్రభువా నిన్నారాధింపను చేరితిమి ఉదయ శుభకాంతి ప్రభవింపగా. దేవా నేడు శుభకాంతి విరజిమ్మగా. అనగా నీ సాన్నిధ్యమున నుండగా మాదు మనసుల నరికట్టుము. దేవా మాదు మనసుల శుచి చేయుము. వినయ భయభక్తులు నిర్పగ వినుచు నీ వాక్యోపదేశం ననిశమును ధ్యానింపనాత్మను పరిచితునకు ప్రసన్నమగుము. ప్రభువా నిన్నారాధింపను చేరితిమి ఉదయ శుభకాంతి ప్రభవింపగా. దేవా నేడు శుభకాంతి విరజిమ్మగా. పని పాటలలో మేము దినము నీకే మహిమ నొనగుట నడిపించుము. దేవా నిన్నే ఘనపరచ నడిపించుము. తనువు శ్రమ చేవడినను మా దారి దుర్గమమైన కనుగొన మరణ చెందక నీది చేసిన ప్రభువు కొరకని చేయనడుపు. ప్రభువా నిన్నారాధింపను చేరితిమి ఉదయ శుభకాంతి ప్రభవింపగా. దేవా నేడు శుభకాంతి విభవముగను ప్రభాకరముగను విరియు నీ తేజంబులర్ప నవిధనంబుల కూడి భక్తిని ఆత్మతో సత్యంబుతోడను ప్రభువా నిన్నారాధింపను చేరితిమి ఉదయ శుభకాంతి ప్రభవింపగా. దేవా నేడు శుభకాంతి విరజిమ్మగా.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మమ్మల్ని ప్రోత్సహిస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ వాక్యానికి అనుకూలంగా మేము జీవించాలంటే ఆ వాక్యము నేపథ్యాన్ని మేము అర్థం చేసుకోవాలి. ఆ నేపథ్యములో ఆనాడు మీరు ఆయా భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా పలికించిన ప్రవచనాలు, వాటి నెరవేర్పును మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ ప్రవచన సంఘటన సందర్భాన్ని, ఆ వాగ్దానం యొక్క నేపథ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ నెరవేర్పును గూర్చిన అనుభవాలను ఆనందించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం యెషయా గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనం. భూమి తట్టు తేరి చూడగా బాధలను, అంధకారమును, దుస్సహమైన వేదనయు కలుగును, వారు గాఢాంధకారంలోనికి తోలి వేయబడుదురు. సో ఇశ్రాయేలు చరిత్ర, మరి యూదా జాతి యొక్క మరి ఆధ్యాత్మిక పతనావస్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి చేయి విడువక తిరిగి వారిని పునఃస్థాపిస్తానని చెప్పిన మాటలు, ఆ Jesse, the root of Jesse, the stem of Jesse తిరిగి బ్రతుకుతుంది, బ్రతికిస్తాను, యెషై మొద్దు నుంచి చిగురు పుడుతుంది అని చెప్పిన ఆ మాటలను జ్ఞాపకం చేసుకుంటూ గత 3 దినాలు మనం ధ్యానం చేశాం. ఆ క్రమంలో మరి ఆ సమయంలో ఉన్న పరిస్థితులు, దేవుడు వారికి అనుగ్రహించిన వాగ్దానాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన భూమి తట్టు తేరి చూడగా, the situation or the context ఎలా ఉంది అన్నదానికి బాధలున్నాయి, అంధకారం ఉంది, దుస్సహమైన వేదన ఉంది, బాధ ఉంది, వేదన ఉంది, అంధకారం ఉంది. సో దేవుడు సృజించిన ఆ సృజించబడిన వారిలోంచి ప్రత్యేకించబడిన ఏర్పాటు చేయబడిన జనాంగం వారి వైపు చూచినప్పుడు బాధ, ఎటు చూచినా బాధ, ఎటు చూచినా వేదన, ఎటు చూచినా దుస్సహమైన అనుభవాలు. ఆ అనుభవాల మధ్య వారు కొనసాగుతున్నారు. There was darkness everywhere. ఆ చీకటి అనగానే కేవలము సూర్యుని యొక్క లయమైపోవడం లేకపోతే కనుమరుగైపోవడం కాదు. గాఢాంధకారం అనేది ఒక పాపానికి చిహ్నం, పాప సంబంధమైన జీవితానికి, దైవ వ్యతిరేకమైన జీవితానికి, వెలుగైన దేవునికి భిన్నమైన ప్రవర్తన కలిగిన అనుభవాలకు. సో అటువంటి మరి ఆధ్యాత్మిక పతనావస్థితిలో సజీవుడైన దేవుని విడిచిపెట్టి నిర్జీవమైన దేవుళ్ళు దేవతలకు వారు తమ తాము వశపరుచుకుని దేవుణ్ణి ఆయాసపెట్టిన అనుభవాల మధ్య, దేవుణ్ణి దుఃఖపెట్టిన అనుభవాల మధ్య మరి ఈ విషయం ఈ ఒక్క వచనంలో చాలా స్పష్టంగా వారి స్థితిని తెలియజేస్తుంది. ఆనాడు వారే కదండి, ఈనాడు మనము కూడా అనేకమైన విగ్రహాలు మనం పెట్టుకున్నాం. దేవునికి ప్రాధాన్యత ఇవ్వని ప్రతి అంశము, మన జీవితంలో ఉన్న ప్రతి అంశం కూడా, దేవుని నుంచి మన దూరం చేసే ప్రతి అంశం కూడా ఒక విగ్రహమే. దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా వ్యక్తిగత ప్రాధాన్యత కూడా ఒక విగ్రహమే. ఆయన లేకుండా మనము లేము కాబట్టి ఆయనకు చెందవలసింది ఆయనకు చెందాలి. ఆయనకు చెందవలసిన గౌరవం కానీ, ఆయనకు చెందవలసిన మరి నియమావళి కానీ ఆయనకు చెందాలి. సో ఆ యూదా జాతికి ఈ లోక రక్షకుని గురించిన ఒక వాగ్దానము ఇవ్వకముందు the situation ఎలా ఉందంటే, ఎటు చూచినా కానీ బాధ, వేదన, దుఃఖము, చీకటి, గాఢాంధకారం. దేవుడు వారిని ఆ చీకటిలో విడిచిపెట్టలేదండి, ఆ గాఢాంధకారంలో వదిలిపెట్టలేదండి. అక్కడ రాయబడ్డ మాట అంటే 9వ అధ్యాయం ప్రారంభంలో, అయినను in spite of the fact the people are rejecting the light of the world. లోకమునకు వెలుగైన దేవుణ్ణి వదిలిపెట్టి గాఢాంధకారంలోనే మసలుతూ, ఆ గాఢాంధకారంలోనే తమ్ము తాము సంతృప్తి చెందుతూ వేదన బాధల మధ్య కొట్టుకొని పోతుండగా ఆ ప్రేమామయుడైన దేవుడు చూస్తూ ఊరకుండలేక ఆయన చెప్తున్న మాట, అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు అంటాడు.
ఆ మబ్బు అనే మాట ఎందుకు వాడబడిందంటే, వెలుగైన దేవుడు ఆయన వెలుగుతూ ఉంటాడు. ఆ వెలుగులో మనము జీవించాలి. కానీ ఆ వెలుగు ఆరిపోదు, వెలుగు ఆరిపోదు. మనకు బయటికి కనిపించే సూర్యుడు తన వెలుగుని ఇవ్వకుండా ఆగిపోడు. వెలుగు మన మీద ప్రసరించకుండా ఉంది అంటే దానికి కారణం అంటే ఆ వెలుగుకు మనకు మధ్య మేఘము ఆవరించింది. కాబట్టి ఈ వర్షాభావము అనుభవాల మధ్య మనకు ఆ చిడిగా లేకపోతే చీకటిగా ఉండడానికి గల కారణం అంటే సూర్యుడు కనుమరుగే కాదు, సూర్యుడు ఉన్న చోటే ఉన్నాడు. కానీ సూర్యునికి మనకు మధ్య మేఘము ఆవరించింది. ఇది యెషయా భక్తుడు 59 అంటాడు, మీ పాపములు దేవునికి మీకు మధ్య అడ్డుగోడ వచ్చాయి, రక్షింప నేరకున్నట్టు తన హస్తము కొరస కాలేదు, విననేరకున్నట్టు తన చెవులు మందము కాలేదు. సో there is a మేఘం, గాఢాంధకారం. కాబట్టి ఆ గాఢాంధకారం బట్టి ఇక్కడ చీకటి ఉంది. ఆ గాఢాంధకారానికి కారణం ఏంటంటే మేఘం. మేఘం అంటే పాపం. సో దేవుని వెలుగులో మనము నడవలసిన స్థితిగతుల మధ్య ఆ గాఢాంధకారము కమ్ముకొని ఉంది, పాపము కమ్ముకొని ఉంది, పాపం పరుచుకొని ఉంది, పాపము చేతులు చాచుకొని ఉంది. ఆ పాపపు నీడలో కొనసాగుతున్నాం కాబట్టి మనకు మన మీదికి వెలుగు రావడం లేదు. సో దేవుడు తాను తానే ఈ ప్రపంచంలో ప్రవేశించడానికి, సో ఆ నరావతారిగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి జన్మించి ఆ సమయంలో వేదన పొందిన దేశం మీద మబ్బు పటాపంచలైంది, అనగా మబ్బును చీల్చుకుని ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ఈ చీకటి ప్రపంచంలోనికి ఆయన వచ్చాడు. అది క్రిస్మస్. వెలుగైన దేవుడు చీకటి ప్రపంచంలోనికి వచ్చాడు. యోహాను సువార్తలో అదే ఆయన అంటాడు, నేను లోకమునకు వెలుగు, I'm the light of the world. నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవపు వెలుగును కలిగి ఉంటాడు. So the light of the world came into the world of the darkness. ఈ చీకటి ప్రపంచంలోనికి వెలుగైన క్రీస్తు రాగానే వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. ఎప్పుడైతే ఆ మబ్బు పక్కకి వెళ్ళిపోతుందో ఇమ్మీడియట్గా రెండవ వచనంలో నుండి చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచు, అనగా అప్పటి వరకు చీకటిలో గాఢాంధకారంలో పాపములో మగ్గుతున్నవారు ఎప్పుడైతే ఆ మేఘము పక్కకు వెళ్ళిపోయిందో వారి మీద వెలుగు ప్రకాశించింది. అకస్మాత్తుగా ప్రకాశించిన ఆ వెలుగును చూడగానే, ఆ వెలుగు యొక్క ఆ దృశ్యాన్ని చూడగానే ఆశ్చర్యం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు. They are staring at the light because they never had such an experience.
దేవునితో సరైన సంబంధాలు కలిగిన వారు, ప్రత్యక్ష సంబంధాలు కలిగిన ఆ తరం వెళ్ళిపోయారు. దేవునితో మాట్లాడగలిగిన వారు వెళ్ళిపోయారు. దేవునితో మరి కనెక్షన్ కలిగిన ఆ తరాలు వెళ్ళిపోయాయి. వీరందరూ కూడా దేవుని విడిచిపెట్టి తమ సొంత మార్గాలు ఎన్నుకొని దేవునికి భిన్నమైన రీతిగా ప్రవర్తించి అనుభవాల మధ్య చీకటి, చీకటి, ఎటు చూచినా గాఢాంధకారము, ఎటు చూచినా గాఢాంధకారం, ఎటు చూచినా వేదన, ఎటు చూచినా బాధలు. ఇటువంటి అనుభవాల మధ్య ఎప్పుడైతే ఆ నీతి సూర్యుడు ఆ మేఘాలు ఛేదించుకొని ఆ మేఘాలను పక్కకు తొలగింపు చేసుకుని ఈ లోకంలో అవతరించాడో, ఆ అవతరణ ఏం చేసిందంటే అప్పటి వరకు చీకటిలో ఉన్న ప్రజలు they could see the light, they could see the light. ఆ వెలుగు ఏం చేసిందంటే మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. మరణఛాయగా చీకటి అంటే పాపానికి సాదృశ్యం. ఆ పాపము మరణానికి తీసుకుని వెళ్తుంది. కాబట్టి మరణపు నీడ, మరణపు ఛాయ, మరణపు ఛాయ గల నివాసుల మీద వెలుగు ప్రకాశిస్తుంది. What a beautiful meaning behind the incarnation of Christ, the light of the world. లోకానికి వెలుగైన దేవుని కుమారుడు యొక్క నరావతారము ఎటువంటి అద్భుతాన్ని జరిగించబోతుందో ప్రవచనాత్మకంగా భక్తుల ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద నీవు వెలుగు ప్రకాశింపచేస్తావు. ఆయన ఎవరు అన్నదానికి అక్కడ ఇచ్చిన డిస్క్రిప్షన్ చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇప్పుడు అర్థమవుతుందండి, దావీదు తన రాజ్యము శాశ్వతం కాలంగా ఉంటుందని సమూయేలు రెండవ గ్రంథం 23లో చెప్పిన రీతిగా ఇశ్రాయేలు ప్రజలను ఏలువాడు తనలోంచి పుట్టును అని చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ అతని కాలంలో శాంతి కలుగుతుందని షాలోమ్ అనే భావంతో సోలమోన్ అని పేరు పెడితే ఆ సోలమోన్ శాంతిని ఇవ్వలేకపోయాడు. ఆ సోలమోన్ కానీ ఆ తర్వాత అతని సంతానం కానీ కేవలం యూదా జాతి యావత్తు, అనగా దేవుని చేత ఎన్నుకోబడిన యూదా జాతి యావత్తు కూడా సమస్యల్లో, కష్టాల్లో, బాధల్లో, బలహీనతల్లో, దైవ వ్యతిరేకమైన విధి విధానాల్లో, దేవునికి దూరమైన అనుభవాలు, ఇక చెరకు సమీపిస్తున్న అనుభవాలు, no peace anywhere, no peace, సమాధానం లేదు. అటువంటి అనుభవాల మధ్య ఆ అసమాధానాన్ని కలిగించే ఆ చీకటి ప్రపంచాన్ని వెలుగుతో నింపి ఆ చీకటికి కారణమైన పాపమనే మబ్బును తొలగింపచేసి మన ఛాయలో ఉన్న మనుషుల మీదకి వెలుగు ప్రకాశింపచేసి వారిని జీవింప చేయడానికి వచ్చాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి. So he is the Prince of Peace, not Solomon. So దావీదుకు వాగ్దానం చేయబడింది తన సంతానమని, కానీ ఆ భౌతిక సంతానం కాదు, రక్త సంబంధమైన సంతానం కాదు, మానవ సంబంధమైన సహవాసం సంబంధంతో సంపర్కంతో కూడిన సంబంధం కాదు. దావీదు కుమారుడిగా దేవుని కుమారుడు అరుదించిన అద్భుతమైన అనుభవం. ఆ దావీదు వంశం నుంచి, దావీదు గోత్రం నుంచి నరావతారిగా జన్మించిన అనుభవం. That is a Christmas. దేవుడు మాట తప్పలేదు, దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి దావీదు సంతానము దారి తప్పినప్పుడు, దావీదు సంతానము శాంతి స్థాపించడంలో మరి విఫలమైనప్పుడు, మాట ఇచ్చిన దేవుడు తానే శాంతి స్థాపకుడిగా ఈ లోకంలో రావటానికి తానే దావీదు కుమారుడుగా తను తాను మలచుకున్న దినం, తానే దావీదు కుమారుడుగా తను తాను వశపరుచుకున్న దినం, తానే దావీదు కుమారుడుగా ఈ లోకంలో జన్మించిన దినం. అట ఆశ్చర్యమండి. దేవుని కుమారుడు దావీదు కుమారుడుగా ఈ లోకంలో జన్మించి పిలువబడ్డాం. ఒక అద్భుతం అది క్రిస్మస్. ఎందుకొరకంటే భూమి తట్టు చూస్తే ఎటు చూసినా వేదన, బాధలు, దుస్సహమైన గాఢాంధకారం అలుముకొని ఉంది. There is no hope, నిరీక్షణ లేదు, రక్షణ లేదు, చీకటి చీకటి చీకటి, ఎటు చూసినా పాపమే. పాపమనే మబ్బు కప్పుకొని ఉంది. ఆ మబ్బు నీడలో ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. ఆ మబ్బు నీడలో, పాపపు నీడలో ప్రజలు బ్రతుకుతున్నారు. ఆ పాపం ద్వారా వచ్చు జీతం మరణం. వారి గమ్యం గమనం మరణం. మరణంలోంచి జీవంలోనికి దాటింపు చేసే దేవుడు ఆ మరణం నుంచి జీవంలోనికి దాటింపు చేయడానికి ఆ మబ్బును పటాపంచలు చేశాడు. మబ్బును ఛేదించుకుంటూ లోనికి వచ్చాడు. ఈ చీకటిలో ఉన్న ప్రజలను వెలుగులోనికి, వెలుగు ప్రపంచంలోనికి తీసుకుని వెళ్ళటానికి. ఆ లోకం నుంచి ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఈ లోకంలో ఉన్న నిన్ను నన్ను ఆ లోకానికి తీసుకుని వెళ్ళటానికి. దేవుని ప్రేమ, వాత్సల్యత ఈ క్రిస్మస్ అనుభవాల మధ్య కనబడుతుంది. సో నిజమైన క్రిస్మస్, భావయుక్తమైన క్రిస్మస్ కావాలంటే you need to look back to your own self, where you are standing. చీకట్లో ఉన్నావా? నీ బాధలకు, నీ కష్టాలకు, నీ వేదనలకు కారణము దేవుని విడిచిపెట్టిన అనుభవాలా? వెలుగులో కాకుండా చీకట్లో నడిచిన అనుభవాలా? అందుకే వేదనలు వచ్చాయా? అందుకే కష్టాలు వచ్చాయా? అందుకే బాధలు వచ్చాయా? ఒకసారి ఆలోచించండి. What is your priority?
దేవునికి భిన్నమైన విగ్రహాలు నీ జీవితంలో ఉన్నాయా? దేవునికి ప్రాధాన్యత ఇవ్వని అనుభవాలు నీ జీవితంలో ఉన్నాయా? దేవునికి చెందవలసిన ఇవ్వకుండా దొంగతనం చేసిన అనుభవాలు నీ జీవితంలో ఉన్నాయా? ఒకసారి ఆలోచించండి. That may be the reason for the darkness in your life. That may be reason for your problems and sufferings on this earth. So Jesus, the light of the world, has come into this world. ఈ లోకంలోనికి వచ్చిన దేవుడు నీలోనికి రావాలనుకుంటున్నాడు. నీలో ఉన్న చీకటిని పారదోలి నిన్ను వెలుగుతో నింపి నీలో ఉన్న ఆ పాపాన్ని, శాపాన్ని, తద్వారా కలిగే వేదనను తొలగింపచేయాలని. అది మాత్రమే కాదు, నీ ముగింపు అయిన ఆ మరణంలో నుంచి జీవంలోనికి దాటింప చేయడానికి నీలోనికి రావాలని నిరీక్షిస్తున్నాడు. ఆనాటి క్రిస్మస్ పరలోకంలో ఉన్న దేవదేవుడు, వెలుగైన దేవదేవుడు ఈ లోకంలో జన్మించడం. ఈనాడు నీ నా క్రిస్మస్ ఈ లోకంలో నీ కొరకు నా కొరకు జన్మించిన ఆ దేవుడు నీలోనికి నాలోనికి ప్రవేశించినప్పుడు నిజమైన క్రిస్మస్. భావయుక్తమైన క్రిస్మస్ జరుపుకుందాం. క్రిస్మస్ ఆనందాన్ని ఆస్వాదిద్దాం. తద్వారా నిజమైన ఆ భావాన్ని, అనగా దేవుడు స్వయంగా దిగి వచ్చిన దానికి ఒక రెస్పాన్స్ నీ ద్వారా నా ద్వారా కలగాలని కోరుకుంటూ ఈ క్రిస్మస్ సందేశాన్ని మీకు అందిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవాదయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా నుంచి ప్రభా మీరు ఏమి కోరుతున్నారో ఆ వాస్తవాన్ని తెలియచేస్తున్నారు. ప్రభా స్తుతులు చెల్లిస్తూ ఆ వాస్తవికత మధ్య నీ అందలి ఆనందాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించుటకు నిన్ను స్వాగతించగలిగిన అనుభవాన్ని, మా చీకటిని పారద్రోలగలిగిన అనుభవాన్ని నాకు మాకు దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.